ముఖ్యంగా అంటే జగన్ ఓడిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అతను తను నమ్ముకున్న కార్యకర్తలను, లీడర్లను, ఎమ్మెల్యేలను కాకుండా వాలంటీర్ అంటే పెయిడ్ వర్కర్స్ని నమ్ముకోవడం అతనికి జరిగిన పెద్ద దెబ్బ అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా రాజకీయాలలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కులం అనేది అత్యంత ముఖ్యమైన విషయం. మనం ఎంత ఆలోచిస్తున్నాం, రాయలసీమలో తెలుగుదేశం గెలిచిన విధానం చూస్తే రెడ్డి సామాజిక వర్గం జగన్ని కంప్లీట్ గా డిజోన్ చేసుకున్నట్లు కనపడుతుంది. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళకి సరైన రాజకీయంగా అవకాశాలు ఇవ్వకపోవడము, అదేవిధంగా కనీసం వాళ్ళ అంటే జగన్ డైరెక్ట్ గా రూల్ చేయడం మూలంగా వాళ్ళు సరిగా వ్యవహరించకపోవడము, అదేవిధంగా ఈవెన్ వాళ్ళ కార్యకర్తలకు కూడా హెల్ప్ చేయలేకపోవడము. ఇక అవినీతి మంచిదా చెడ్డదా అని పక్కన పెట్టేద్దాం, బట్ డెఫినెట్ గా జగన్ వాళ్ళ ఎమ్మెల్యేలను అవినీతి పరులు కాకుండా కాపాడాడు, కానీ బట్ వాళ్ళ చేతులు రెక్కలు విరిచేసినట్లు కనపడుతుంది కింద. ఇది కాస్త అంటే వినడానికి చెప్పుకోవడానికి ఎబ్బెట్టుగా ఉంటుందేమో కానీ బట్ ఇది ఖచ్చితంగా ఈ కారణాలు వాస్తవం అని నేనైతే బలంగా నమ్ముతున్నా.